స్ట్ న్యూస్ కి స్వాగతం వరల్డ్ హార్ట్ డే పురస్కరించుకుని ప్రైడ్ హార్ట్ ఇన్స్టిట్యూట్ వారి ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ దినోత్సవం ను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా రన్ ర్యాలీ నిర్వహించడం జరిగింది ప్రైడ్ హార్ట్ ఇన్స్టిట్యూట్ యజమాన్యం డాక్టర్ అభిలాష్ డాక్టర్ అనిల్ కుమార్ రన్ కార్యక్రమాన్ని హాస్పిటల్ నుండి ఓల్డ్ బస్ స్టాప్ వరకు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రైడ్ హార్ట్ ఇన్స్టిట్యూట్ సిబ్బంది నృత్యులు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో డాక్టర్లు నర్సులు వార్డు బాయ్లు మరియు టిఎన్జీఓ అధ్యక్షులు జావేద్ అలీ டாக்டர் கூனவேணு சரிதொரு பார்த்துள்ளார் అందరికీ ఓల్డ్ హార్డ్డే శుభాకాంక్షలు సో ఈ ఓల్డ్ హార్డ్డే సందర్భంగా విచ్చేసి ప్రతి ఒక్కరికి నా భదవి పర్వ కృతజ్ఞతలు ముఖ్యంగా కొనవేసాలం కానీ ప్లస్ సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సో ముఖ్యంగా ఈ ఓల్డ్ డే యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే సో ప్రతి ఒక్కరికి అంటే మనకి కరోనా తర్వాత చాలామంది చూస్తూ ఉన్నాము చాలామంది యంగ్ ఏజ్లోనే గుండె వలన చాలామంది మరణిస్తూ ఉన్నారు సో చాలామందికి ఒక కైండ్ ఆఫ్ ప్యానిక్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవుతూ ఉన్నారు ప్రస్తుతానికి జరుగుతున్న ఈ ముఖ్య కారణం ఏంటంటే ఈ హార్ట్ అటాక్స్ పెరగడానికి మెయిన్గా వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ మీద అవగాహన లేకపోవడం ముఖ్యంగా యాక్టివిటీ అనేది తగ్గిపోవడం చాలామంది కరోనా సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు ఇళ్ళకే పరిమితమైపోయి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ బాగా అలవాటు పడిపోయారు మనమే చేసినప్పుడు ఓటీటీలో అందరు థియేటర్ రెండు మంచి ప్రతి ఒక్కరు కూడా ఓటీటీలోనే సినిమాలు చూడటం కానీ అసలు మొబిలిటీ అనేది చాలా తగ్గిపోయింది సో మెయిన్ రీజన్ కరోనా తర్వాత అటాక్ పెరగడానికి కారణం లైఫ్ స్టైల్ అనేది చాలా మార్పు అయిందన్నమాట సో ఇందులో ముఖ్యంగా ఈ యాక్టివిటీ యొక్క అవగాహన కోసం ఈ డీకరణ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది మరియు ఈ యాక్టివిటీ వలన మన బాడీ అనేది ఒక పాజిటివ్ రోత్కి ఉంటుంది ప్లస్ ఒక యాక్టివిటీ చేయడం వల్ల మన బీపీ కంట్రోల్లో ఉంటుంది షుగర్ కంట్రోల్లో ఉంటుంది మన బాడీ వెయిట్ కంట్రోల్ ఉంటుంది దీనివల్ల మనకి ఫ్యూచర్లో హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు కూడా చాలా తగ్గుతాయి ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే కొన్ని కారకాలు ఉంటాయి ఏంటి అంటే అది లైక్ మన వయసు బట్టి లేదంటే మన జన్యుపరమైన కారణాలు ఉంటాయి వాటి వల్ల అటాక్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉంటాయి బట్ అటువంటి కారణాల వల్ల అటాక్ వచ్చినా కూడా డైలీ యాక్టివిటీ అనేది మన గుండెని ఎటువంటి అయినా ప్రిపేర్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు డైలీ యాక్టివిటీ మన ఏహెచ్ఏ అంటే అమెరికన్ హార్ట్ అసోసియేషన్ గైడ్లైన్స్ ప్రకారం ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ముప్పై నిమిషాల వరకు యాక్టివిటీ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఈ కరోనా తర్వాత ఈ దుస్థితి నుంచి మనం బయటపడాలంటే ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా యాక్టివిటీ ప్రతి ఒక్కరు యాక్టివిటీ చేయడం ప్రతి ఒక్కరు స్టార్ట్ చేయాలి దీనివల్లనే మనం ఫ్యూచర్లో పెరుగుతున్న ఈ హార్ట్ అటాక్ అనేదాన్ని తగ్గించగలము సో ప్రతి ఒక్కరికి మరొకసారి ఎవరైతే ఈ రోజు సక్సెస్ ప్రతి ఒక్కరికి శరీర మాధ్యం కలుధర్మ సాధనం మనం ఏ కార్యక్రమం చేయాలా ముందు ఆరోగ్యం ఉండాలి దేశం ఆరోగ్యం ఉంటేనే మన భారతదేశం కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి పరిస్థితి ఈ రోజు ప్రపంచ ఉద్యోగుల దినోత్సవం సందర్భంగా ప్రైడ్ హాస్పిటల్ అధినేత అయినటువంటి అనిల్ గారు అభిలాష్ గారు ఎంతో ఉత్సాహంగా పండుగ వాతావరణం ఉన్నా కూడా ఖచ్చితంగా చేయాలనేటువంటి దాని మీద మెడికల్ కాలేజ్ నుంచి ప్రైవేట్ హాస్పిటల్ వరకు చాలా అద్భుతంగా అదే సిఆర్పి అనేటువంటి రైతు చేస్తే మా మంచి గుండెపోటు వస్తున్నట్టుండదు అనేటువంటి దాని మీద సంగారెడ్డి ప్రజలకు కళ్ళ గట్టిగా చూసినటువంటి మాని అనిల్ డాక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అదే కార్యక్రమం పాల్గొన్నటువంటి అధ్యక్షుడు అయినటువంటి మా జాగిబాయ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా కోటి ఎనభై లక్షల మంది ఈరోజు గుండెకి సంబంధించినటువంటి ప్రభుత్వం చనిపోతుందంటే మనం ఆలోచన చేసుకోవాలి భారతదేశంలో ఇరవై ఐదు సంవత్సరాలు చిన్న చిన్న పిల్లలకు కూడా గుండెపోటు వచ్చేటువంటి పరిస్థితి విస్తృతంగా ప్రజల్లో పాటు అవగాహన తీసుకురావాలని దాని మీద ఒక మంచి కార్యక్రమాన్ని ఎంచుకున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ అధినేత అయినటువంటి మా అనిల్ గారికి మా అభిలాష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చాలా మంది డాక్టర్లు ఏంటంటే పేషెంట్లు కావాలని కోరుకుంటారు కానీ మా ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించిన అనిల్ గారు కానీ అభిలాష్ కానీ వాళ్ళు ఏం కోరుకుంటారంటే ప్రజల ఆరోగ్యంగా ఉండాలి సంగారణ జిల్లా ప్రజలు ఎవ్వరు కూడా ఒక్కరు కూడా హార్ట్ హార్ట్ స్ట్రోక్ రాకుండా చాలా సంతోషంగా ఉండాలనేటువంటి దానిపై చేస్తున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ ఇన్స్టిట్యూట్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు దానికి సహకారం చేస్తున్నటువంటి మీడియా సోదరులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి వీళ్ళందరూ కూడా నిజంగా చెప్తున్నారు కదా అందరూ కూడా చాలా మంది స్టాఫ్ కానీ చాలా మంది వచ్చేసి ఉత్సాహంగా మూడు కిలోమర్లు అంటే మూడు నిమిషాలు వచ్చినట్టు నిజంగా చెప్తున్నాయి కదా మా సంగారెడ్డి ప్రజల యొక్క సత్తా కూడా చూసినటువంటి యువ నాయకులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం అనేది ఏంటంటే లాపేక్ష కాకుండా ప్రజల ఆరోగ్యంగా ఉంటేనే దేశం ఆరోగ్యంగా ఉంటుంది అనేటువంటి మంచి సంకల్పం తీసుకున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించినటువంటి వాళ్లకు ఆ భగవంతుని కోరుకుంటా సంతోషంగా ఉండాలి ఆనందంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి మన సంగారుడి యొక్క ఆరోగ్య కేంద్రమే ప్రైవేట్ హాస్పిటల్ కావాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నారు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేర్పిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా సోదరులకు విన్నపం ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్యలో సిగరెట్ తాగుతున్నారు ఒక్క సిగరెట్ తాగితే పదకొండు నిమిషాలు ఆయుష్ తగ్గిపోతుంది ప్రతిరోజు పది సిగరెట్లు తాగితే సంవత్సరానికి యాభై ఐదు గంటల ఆయుష్ తగ్గేటువంటి ప్రమాదం ఉంది కనుక దీనిలో ప్రస్తుతంగా విస్తృతంగా మీడియా కూడా ప్రత్యేకమైనటువంటి బాధ్యత తీసుకోవాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మళ్ళొచ్చే సంవత్సరం అనేటువంటిది ప్రపంచ హార్ట్కు సంబంధించినటువంటి దినోత్సవం జరుపుకోవద్దు ప్రపంచ ఆరోగ్యవంతమైనటువంటి దేశంగా మన భారతదేశం బదిల్లాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ తెలుగు తీసుకుంటాను జై హింద్ జై భారత్ सेट एस इंटरनेशनल हार्ट डेट टू रेस ग्लोबल अवेरने अबउटी ऑफ मेस्टर डिजी सी बी डी विच आर द लीडिंग काज ऑफ डेथ वर्ल्ड वाइड कलेक्शन अक्टर डाक्टर संगारेडी दिसरने प्रोग्राम इज कनेक्ट बै हिल एंड ऐुली थैंकफुल बिकॉज दी मेड एंड अवेरने दैट दोस्ट वि to aware the public we has conducted a good program here in Sangharadi and also I thankful to Venu Gopal good president of Andhra Telangana and all the employees and doctors of this pride heart institute I congratulate them and I will, we will be thankful to them because they are giving a good sign of people to have a good health so thank, for, thank, thank you Mr. Anil Kumar and their staff everybody for inviting us and we, we also I congratulate them for conducting uh, this program. Thank you very much.